ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ముందుగా గోదాదేవి తనయను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం అండి. మనకు తిరుప్పావైలో ఈరోజు ఆరవ రోజు ఆరవ పాసురాన్ని విన్నపం చేసుకుందాం. புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விளசெங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களியா காலோச்சி வெள்ளத்தரவில் துயிலமரந்தவித்தின்னை உள்ளத்து கொண்டு முனிவரகளும் யோகிகளும் மெல்ல వెழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தே లోరంబావాయ్. ఇది ఆరో పాసురం అండి. దీనిలో ముందు ఈ పాసురం నుండి మనకు గోదా గోపిక వ్రతము ఆరంభం చేద్దాము అంటే అందరూ ఒకచోట సమావేశం అయినరు. ఎక్కడ శ్రీవెల్లివుత్తూరే గోకులమైపోయింది. వీళ్ళందరూ గోపికలయ్యారు. అక్కడ ఉన్న ఆ వటపత్రశాయి దేవాలయమే వీళ్ళు వెళ్ళవలసిన నందభవనం అయిపోయింది. అయితే ఈ విధంగా అందరూ నిర్ణయించుకొని ఇంకేంటి అందరూ కలిసిండ్రు. ఎంతమందట? 5 లక్షల గోపికలు ఉన్నారట అట్లా. అయితే వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ అయ్యో మరి వెళ్దాము ఇంకా గోష్ఠిగా కీర్తిస్తూ ఆ కృష్ణస్వామిని దర్శనం చేసుకోవడానికి అంటే ఇంకా 10 మంది గోపికలు నిద్ర మేల్కొని రాలేదు అన్నారట ఒకళ్ళు. అంటే సరే మరి మనము మన గోష్ఠిలో ఉన్న వాళ్ళందరినీ కలుపుకుని వెళ్దాము, మరి వాళ్ళ ఇంటికి వెళ్దాము, లేపుదాము, వాళ్ళని కూడా మనతో తీసుకుని వెళ్దాము అని వీళ్ళందరూ నిర్ణయించుకున్నారట.
మరి పరమాత్మను ఆశ్రయించేటప్పుడు ఒక్కళ్ళుగా వెళ్ళకూడదు. ఏవైనా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు ఒక్కళ్ళుగా వెళ్ళకూడదు అంటారు మన పెద్దలు. మరి ఏదైనా ఒక మంచి కార్యం చేసినప్పుడు ఏం చేయాలంటే ఎవరైనా అనుభవజ్ఞులైన వాళ్ళను ముందర పెట్టుకొని వాళ్ళను ముందు ఉంచి మనము వెనక నడవచ్చుకుంటూ వెళ్ళాలి అంటారు. చూడండి, ఇప్పుడు పెళ్ళిళ్ళైనా పేరంటాలైనా కూడా మనం పత్రికల దగ్గర నుండి కూడా ముందు పెద్దవాళ్ళు ఆహ్వానిస్తున్నారు అని చెప్తాము, పెద్దవాళ్లతోని పిలిపిస్తాము, ఆహ్వానిస్తాము. అక్కడ పెద్దలను కూర్చోబెట్టి వాళ్ళు చెప్పినట్టుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండడం చూస్తూ ఉంటాం. అయితే వాళ్ళకిచ్చే గౌరవం అది. మనము అలా నిష్ణాతులైన గోపికలను మరి అటువంటి ప్రపన్నులను మనము ముందు తీసుకుని రావాలి. మనం పిల్లలం కదా, మనం మనమే ముందు వెళ్ళకూడదు, వాళ్ళని తీసుకురావాలి అని. ఆ 10 మంది గోపికలు ఎవరు అంటే 10 మంది ఆళ్వార్లను అని మన గోదాదేవి చెప్తూ ఉన్నదన్నమాట. అయితే మరి ఈ 10 మంది గోపికలను ఎటువంటి వాళ్ళు, రోజుకు మనకు ఒక పాసురం ఉంటుంది కాబట్టి రోజు ఒక గోపికను ఇప్పటి నుంచి ఈ పాసురం నుండి మొదలు పెట్టుకొని లేపుతూ ఉంటారు, నిద్ర లేపి కలుపుకుంటారు వీళ్ళ గోష్ఠిలో. అయితే అట్లా మనకు 15వ పాసురం వరకు ఈ 10 మంది గోపికలను వీళ్ళతో కలుపుకుంటారనమాట. ఇది ఎటువంటి గోపికలు వాళ్ళు, వాళ్ళ యొక్క నిష్ఠ ఎటువంటిది అనేది మనకు అందరూ ఒకేలాగా ఉండరు కదా, అందరూ భక్తులే, కానీ భక్తి చేయడంలో సాధన చేయడంలో రకరకాలుగా ఉంటుంది. మన గోదాదేవి ప్రతి విషయాన్ని కూడా చక్కగా వివరిస్తూ ఉందన్నమాట తన పాటల ద్వారా. ఎన్ని విధాలుగా మనము భక్తి చేయగలము, ఆ కృష్ణుణ్ణి చేరుకునే కోసం చేరుకోవడం కోసము ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా వెళ్ళాలి, మరి ఎవరిని ముందు ఉంచుకుని వెళ్తే మనకు తొందరగా ఫలితం దొరుకుతుంది అన్నీ కూడా చెప్తూ ఉంది. కాబట్టి చక్కగా అర్థం చేసుకుంటూ వెళ్దాం. అయితే ముందు ఈరోజు పాసురం యొక్క బాహ్యార్థాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఏమంటున్నారు? పుళ్ళుం అంటే పక్షులు. ఎప్పుడు మనకు పక్షుల గురించి వస్తుందండి. పక్షులు చైతన్యవంతానికి చిహ్నాలు, ఎగురుతూ వెళ్తూ ఉంటాయి కదా, అవి ఎప్పుడు కూడా భగవద్ ధ్యానం చేస్తాయటండి. మనకు వాళ్ళ భాష రాదు కాబట్టి మనం అనుకుంటాం మనమే ఏదో భగవంతుణ్ణి కీర్తిస్తున్నాము అని. కాదు, పక్షులు అవి అరుస్తూ ఉంటాయి. పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తం నుండి వాటి సాధన మొదలవుతుంది చూడండి. మరి భగవంతుడు వాళ్ళు ఏం ఉద్యోగం చేసి సంపాదించి కొనుక్కుంటున్నారు ఆహారం చెప్పండి? ఆ భగవంతుడే రక్షిస్తున్నాడు వాళ్ళని. కాబట్టి అవి చక్కగా భగవంతుణ్ణే ప్రార్థిస్తాయి. మనలాగా మనకు అవసరం పడ్డ ఈ తుచ్చ మానవులు ఇంకెవరెవరో ఇంకెవరెవరినో అన్నిటి కోసము మనము అడుగుతూనే ఉంటాము కదా. దేనికో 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 ఎవరినో ఎవరినో మనము బతిమలాడము, ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. కానీ ఏ జీవి కూడా ఇంకొక జీవిని అడగదు ఈ ప్రకృతిలో. వాళ్ళు ఎట్లయితే జన్మ తీసుకున్నారో ఆ భగవంతుణ్ణే కీర్తిస్తాయి, ఆ భగవంతుణ్ణే కోరుకుంటాయి. వాటికి కావలసిన వాటి కోసం ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుతాయి. అంతేగాని ఏవి కూడా ఇంకొకరిని అడిగే, ఇంకొకరి దగ్గర నుంచి తీసుకోవడం, ఇంకొకరి దగ్గర అడగడము ఇలాంటివన్నీ ఏవి చేయవన్నమాట. మరి పక్షులు చాలా గొప్ప, గరుత్మంతుడు కూడా పక్షే కదా. మరి ఇక్కడ మరి ఈ పాసురంలో బాహ్యార్థాన్ని ముందు చూద్దాం. పక్షులు కూస్తున్నాయమ్మా, మొదటి గోపిక ఇంటి ముందుకు వెళ్ళిండ్రు వీళ్ళు. వెళ్ళి అక్కడ నించొని పిలుస్తూ ఉన్నారు. ఏమని అంటే, రమ్మని పిలిస్తే ఇంకా తెల్లారుతుంది, పక్షులు కూస్తున్నాయి, మరి పక్షివాహనుని గుడిలో శంకునాదము వినబడట్లేదా నీకు? ఈ పక్షుల కూతలు వినబడట్లేదా? ఇంకా లేచి రావేమమ్మా మనము అని పిలుస్తూ ఉన్నారు. పిలుస్తూ ఇంకా ఆమె రాకపోయేసరికి ఏమంటున్నారంటే, పూతన స్తనముల విషము పీల్చాడు, మరి కపట శకటాసురుడు, శకటం రూపంలో వచ్చాడు రాక్షసుడు, ఆ రాక్షసుణ్ణి కాల్చాచి గూల్చిండు, అటువంటి వాడు పాలకడలిలో యోగ నిద్రలో ఉన్నాడు ఆ విష్ణువు. మరి మేము అటువంటి యోగ నిద్రలో ఉన్న విష్ణువును మనసులో నింపుకున్న మునులు యోగులు అందరూ కూడా చక్కగా కీర్తిస్తున్నారు. హరి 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 అని హరినామం కీర్తిస్తూ ఉన్నారు. మరి మేమందరమేమో విని మా మనసు ఉప్పొంగి అవన్నీ విని ఆ ధ్వని నీకు వినబడుట లేదా? మరి మా అందరికి వినిపిస్తూ ఉంది. లేచిరామ్మ గోపిక, భగవంతుణ్ణి కీర్తిద్దాము అని ఆ గోపికను లేపుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు దీని యొక్క అంతరార్థం ఏంటి అనేది మనం తెలుసుకుందాం.
ఇక్కడ భగవద్ విషయము ఏముంది? భగవద్ విషయము అంటే యోగ నిద్రలో ఉన్నారు ఆయన. భగవంతుడు నిద్రలో ఎప్పుడు ఉండడు ఆయన కదా, యోగ నిద్రలోనే ఉంటాడు. ఎప్పుడు పాలకడలిలో ఉంటాడు. మరి అటువంటి పరమాత్ముణ్ణి మనం కీర్తిద్దాము అంటుంది. మరి కీర్తించడంలో ఇక్కడ పక్షులు అని చెప్పిండ్రు కదా, పక్షులు అంటే ఎవరు? ఈ పక్షులు ఈ గోపికలు, 10 మంది గోపికలనేమో ఆళ్వార్లుగా చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఎప్పుడు కూడా గోదాదేవి ఏం చెప్తుంది అంటే సత్సంగం చేయాలి మనము, ముందు భాగవతులను కైంకర్యం చేయాలి, భాగవతులకు కైంకర్యం సేవ చేయాలి. చేస్తే మనకు శ్రేయస్సు కలుగుతుంది. అప్పుడు వారి ద్వారా ఆచార్యుల దగ్గరికి చేరుకుంటాం. ఆచార్యుల పురుషకారంతో భగవద్ దర్శనం కలుగుతుంది మనకు అని తెలియజేస్తూ ఉంది. అలాగే మరి వీళ్ళు ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే పూతన స్తనములు విషం పీల్చాడు అని చెప్తున్నారు. మరి ఎందుకు చెప్తుంది మరి పూతన స్తనముల విషము అని అంటే, పూతన అంటేనే అపవిత్రమైనది, పాపము అని అర్థము. మరి ఈ పూతన నుండి విషము పీల్చేసిండు, పీల్చేసి ఆమెకు మోక్షం ఇచ్చిండు మన శ్రీ మహావిష్ణువైన శ్రీకృష్ణుడు. మరి ఇంకా బాహ్యేంద్రియ నిగ్రహము అంటారు దాన్ని. మరి నిగ్రహించుకోవాలి, బాహ్యేంద్రియ నిగ్రహం ఉండాలి మనుషులకు, దమము అంటాం దాన్ని. అంటే పూతననేమో ప్రకృతి, మరి ప్రకృతిలో మనకు ఎన్నో రకాల కోరికలు వస్తాయి. కోరికలు తీరకుంటే కోపాలు వస్తాయి. ఎవరినైనా మన శరీరంలో ఎన్నో అంటే బాధలు కనిపిస్తూ ఉంటాయి. మరి మనము దేనైనా కొట్టాలనుకుంటాం అనుకోండి, ఈ చేతులతోనే కొడతాం కదా. అయితే అప్పుడు మనం నిగ్రహించుకున్నాం అనుకోండి, కొట్టాలనిపించినా మనం కొట్టకుండా దాన్ని నిగ్రహించుకోగలగాలి. అప్పుడు మనము ఎవరినన్నా తిట్టాలనిపిస్తుంది, తిట్టాము అంటే మనము పాపాలు మనోవాక్కాయజ కర్మలు అంటారు. మనసుతోని వాక్కుతోని కర్మతోని చేస్తూ ఉంటాం పాపాలు. మరి చేతులతో చేసే పాపాలే పాపాలు కాదు, మనం మనసుతోని చేసినా ఇప్పుడు ఎవరైనా కొట్టాలి అనుకున్నాం అనుకోండి, అనుకున్నా అది కూడా ఒక పాపమే. మనసుతో చేసినా కూడా పాపమే అది. అంటే ఆలోచనలలో చెడు ఉంది.
కదా. మరి అందుకే దమము శమము ఉన్నప్పుడే మనము ఆచార్యులను అనుష్ఠించగలుగుతాము. ఆచార్యుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ముందు మనము మన శమ దమనం కలిగి ఉండాలి. అంటే బాహ్యేంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, మరి అంతరేంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, ఇతరుల పట్ల సహనము కలిగి ఉండాలి, క్షమ కలిగి ఉండాలి. నిన్ననే చెప్పుకున్నాం కదా మనము ఐదో పాశ్రంలోనే. అవన్నీ కలిగి ఉన్నప్పుడు, సత్యనిష్ట కలిగి ఉన్నప్పుడు మనము ఆచార్యులను సేవించగలుగుతాం. మరి ఆచార్యులను సేవించడానికి మరి దాన్ని ఎవరు తీసేస్తారు? మనలో ఉన్న ఈ అంటే ఇటువంటి గుణాలు ఉన్నాయి కదా, మరి ఈ గుణాలన్నిటినీ ఎవరు సరిదిద్దుతారు అంటే మనము భక్తి చేత కీర్తిస్తే, భగవంతుణ్ణి ఆ సత్సంగం చేస్తే మనలో ఉన్న ఈ కర్మేంద్రియ కర్మలు, మానసిక కర్మలు అన్నీ కూడా సరిదిద్దబడతాయట. అంటే మంచి వాళ్ళతో స్నేహం చేస్తే, అరే కొంతమంది అంటారు కదండి, ఏదో కోపంతో ఎవరినో కొట్టాలనుకొని పోతాడు, పోయినాక ఆయన ఎంతో చక్కగా మాట్లాడతాడు, అయ్యో వచ్చావా బాబు కూర్చో అది ఇది అని మర్యాద చేస్తాడు. వచ్చినాక ఏమంటాడు, నేను అసలు కొడదామని పోయినా కానీ ఇక పోనీ పెద్దోడు మంచి మాట్లాడిండని ఊరుకున్నా నేను అంటాడు. అంటే ఏంటి, ఈయనను నిగ్రహించిండు, ఆయన సౌమ్యంతో సాత్విక గుణంతో ఈయనను నిగ్రహించిండు. అంటే సత్సంగం వల్ల మనకు అట్లాంటి బాహ్యేంద్రియ నిగ్రహం కలుగుతుంది. మరి సత్సంగం ఏం చేస్తుంది? భగవంతుణ్ణి కీర్తిస్తుంది. అలా కీర్తించడం వల్ల ఏమవుతుంది? మనకు చెడు మాటలు మాట్లాడడానికి ఇష్టం కాదు, చెడు పనులు చేయడానికి ఇష్టం కాదు. చూడండి, భక్తులు ఎవరైనా ఉంటారు కదా, వాళ్లకు చెడు పనులు చేస్తే ఎవరైనా చూసి ఏమన్నా అనుకుంటారు, అయ్యో నేను భక్తుడిని కదా అని కొన్ని రోజులు కంట్రోల్ అవుతూ ఉంటారు. అట్లా అయ్యి అయ్యి వాళ్ళకి అభ్యాసం అయిపోయి వాళ్ళు మంచి వాళ్ళుగా మారిపోతారు. వాళ్ళకి ఏం చేసినా ఇంకా కోపం రాదు, అప్పుడు చక్కగా మాట్లాడతారు నెమ్మదిగా. అయితే ఇట్లా మరి బాహ్యేంద్రియ నిగ్రహం కలుగుతుంది అంటే ఆ పరమాత్ముడే తగ్గిస్తాడు, మనల్ని తీసేస్తాడు. పూతనలోని విషాన్ని పీల్చి ఆమెకు మోక్షం ఇచ్చేసిండు కదా. ఆ పూతన ఎవరు అంటే ప్రకృతి. ప్రకృతి ఏం చేస్తుంది? మనకు విషం జిమ్మడానికి ప్రేరేపిస్తుంది. ప్రకృతి మోహం, ఆకర్షణ, మాయ కలిగిస్తుంది, మోహపడేటట్టు చేస్తుంది. ఈ బాహ్య ప్రపంచం మీద సుందరమైన వాటిని చూపిస్తుంది ప్రకృతి. వాటిని చూసి మనం మోహపడి పరిగెత్తుతాం వాటి వెనుక. అట్లా మరి యశోదాదేవి ఎవరు?
మరి యశోదాదేవి అంటే పవిత్రము. యశోదాదేవి పాలు తాగాడు, స్వీకరిస్తాడు మరి భగవంతుడు కదా. మరి పూతన పాలేమో విషం ఇవ్వడానికి వచ్చింది, పీల్చి ఆమెకు మోక్షం ఇచ్చాడు. మరి ఈమె ఎవరు? ఓంకార స్వరూపిణి. మనను ఓంకారం ఏం చేస్తుంది? తిరుమంత్రార్థాన్ని, మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల ఆ భగవంతుడి వైపు మనను తీసుకువెళ్తుంది. మరి పూతన అనేమో ప్రకృతి, యశోదాదేవేమో మనకు ముందుకు తీసుకువెళ్ళే భాగవతం అన్నమాట ప్రకృతి. ఈమె పవిత్రురాలు. మరి యశోద మంచిదా మనకిప్పుడు పూతన మంచిదా చెప్పండి? పూతనలాగా మనము ఈ ప్రకృతిలో అన్నిటినీ చూసి మోహపడతాము. ఒక చెట్టును చూసి అబ్బా ఎంత బాగుంది అంటాము, ఒక జింకను చూసి ఎంత బాగుంది అంటాము. ఇక్కడ అందాలు ఏవి కనబడితే వాటిని చూసి మోహపడుతూ వాటి వెనుక పరిగెడుతూ ఉంటాము. అదే యశోదాదేవిని అంటే మనకు ముందే చెప్పిన పాసురంలో ఏంటిది? అమ్మ పురుషకారం చేయడం వల్ల మనకు భగవంతుణ్ణి చేరుతాము అని. మరి తిరుమంత్రం, మరి తిరుమంత్రము మంచిదా, ఈ ప్రకృతి మంచిదా? ప్రకృతిని ఆ మాయ నుండి బయటకు రావాలంటే మనము భక్తి చేయాలి, మనం భగవంతుణ్ణి స్మరించాలి. మరి ఇంకా ఏమంటున్నారంటే అంతరేంద్రియ నిగ్రహం కావాలి అంటున్నారు. అంతరేంద్రియ నిగ్రహం అంటే ఏంటిది అంటే శకటాసురుణ్ణి చెప్తూ ఉన్నారు ఇక్కడ. కపట శకటమును శకటాసురుడు వచ్చిండు అంటే భగవంతుడి కాలి స్పర్శగా తాకి ఆయనకు మోక్షం వచ్చింది. అంటే చెడు తలచి వచ్చిండు, ఆయన మనసులో చెడు ఉంది, ఆ చెడు తలిచి వచ్చిండు. అది చేయకుండా అతను ఉన్న ఆ చెడును తొలగించి వేసిండు. ఎలా? కొంచెం ఇట్లా కాలుతో తాకడం వల్లనే ఆయన మోక్షం పొందిండు. ఆ విధంగా మనలో శమ దమనాలను కలిగిస్తుందట సత్సంగం వల్ల మనము పొందుతాము అని అంటున్నారు. మనం దిద్దుకోవాలి, మనలో ఉన్న శమ దమమును కాపాడుకోవాలన్నమాట. అట్లా అయితే మరి ఇక్కడ పక్షులను ఆచార్యులుగా చెప్తూ ఉన్నారు. పక్షులు ఆచార్యులు ఎలా అవుతారు అంటే పక్షులు రెండు రెక్కలు కలిగినాయి.
మరి వాళ్ళు జ్ఞానము అనుష్ఠానము అనే రెక్కలు. పక్షులంటే ఆచార్యులు. ఆచార్యులకు ఏముంటాయి రెండు రెక్కలు అంటే జ్ఞానము అనుష్ఠానము రెండు ఉంటాయి. అవి కలిగిన వాళ్ళే మరి ఆచార్యులు. ఇంకా ఈ విషయంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే 10 మంది ఆళ్వార్లను నిద్ర మేల్కొన్నది. ఇక్కడ 10 అనే శబ్దాన్ని ఎందుకు ఇచ్చారు అట అంటే పూర్ణం, మనము పూర్ణులము, కానీ పూర్ణానికి సున్నాకు ఎప్పుడూ కూడా పక్కన ఒకటి చేరినప్పుడే విలువ ఉంటుంది. అంతేకాని ఒకటే సున్నా ఉంటే దానికి విలువ లేదు. మరి మనము జీవుడు పూర్ణస్థితిలో ఉన్నాడు, పరమాత్ముడితో కలిసి ఉన్నప్పుడు దానికి విలువ ఉంటుంది. పరమాత్మతో కలవనంతసేపు దాన్ని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోరు, దానికి విలువ లేదనమాట. అంటే ఈ జీవితము సార్థకం కావాలి అంటే ఆ పరమాత్మను చేరుకోవాల్సిందే అని మనకు మార్గాన్ని నిర్దేశిస్తుంది. మరి అలా చేరుకునే మార్గాన్ని తను ఆచరించి మనకు చెప్తూ ఉంది, తీసుకెళ్తుంది. మనం వెళ్ళాలి, ఆ అమ్మ చెప్పిన రీతిలో మనం నడుచుకోవాలి. నడుచుకుంటే మనం కూడా ఆ విధంగా పరమాత్మను చేరుకోగలుగుతాము అని ఇక్కడ మనకు స్పష్టం చేస్తూ ఉంది గోదాదేవి. అంటే ఏదో చెప్పిన మాట వట్టిగా చెప్పట్లేదు, ప్రతిదానికి ఒక ఉదాహరణను ఇస్తూ ఉంది ఆ గోదాదేవి. చూసిండ్రు కదా, పూతనలోని విషాన్ని పీల్చేసిండు. అంటే మనలో ఉన్న చెడును, చెడే కదండి విషము అంటే ఏంటి, మనకు చెడు చేసేది. మరి పూతనలోని విషాన్ని అపవిత్రము, పూతన అంటే పాపము, ఆ పాపాలను కరిగించి వేస్తాడు. మరి అవి కరిగించాలి అంటే మన నోటితోని మనకిచ్చిండు. ప్రహ్లాదుడు ఏమన్నాడు? మనము తాగుతూ తింటూ ఏ పని చేస్తూ ఉన్నా కూడా అదే కదా మనకి ఈ ఆశ్రమంలో అమ్మ కూడా చెప్పింది. ఆ గోపికలు ఏం చేస్తారు, వాళ్ళు నిత్య కృత్యాలు చేస్తూ ఆ కృష్ణయ్యను పాటలు పాడుకుంటూ చేసుకుంటూ ఉంటారు. అంటే నిరంతరము ధ్యానిస్తూ ఉంటారు ఆ కృష్ణయ్యనే. కాబట్టి వాళ్ళకు శమ దమములు కలిగి ఉన్నారు, వాళ్ళు నిగ్రహించుకుని ఉన్నారు, ఎప్పుడూ ఆనందంగా ఉంటారు గోకులంలో. అంటే బాహ్యమైన వాటి మీద వాళ్లకు మోహం అనేది లేదు. వాళ్ళు ఏ పని చేసినా చల్ల జిలికినా అది మనము కృష్ణయ్య కోసమే, పాలు కాచినా కృష్ణయ్య కోసమే, పాలు పిండినా కృష్ణయ్య కోసమే అని ఇలా కృష్ణార్పణం అనుకుంటూ వాళ్ళు చేసే వాటన్నిటిని కూడా భగవదర్పణగా చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉన్నారు. వాళ్ళ వెంట ఎప్పుడు, వాళ్ళ మదిలో ఎప్పుడు కృష్ణయ్య ఉన్నాడు, ఆ భగవంతుడు ఉన్నాడు. అలా మనము కూడా స్మరించినప్పుడు, స్మరిస్తూ స్మరిస్తూ ఉన్నప్పుడు ఆ భగవంతుడు మనలోని, ఇప్పుడు చూడండి, ఏదైనా కూడా ఇప్పుడు నీళ్ళున్నాయి, దాంట్లో రంగు వేసినాం అనుకోండి, రంగు నీళ్ళు అయిపోతాయి, అంతే కదా. పాలల్లో నీళ్ళు పోసినాం, నీళ్లు పోస్తే కూడా తెల్లగానే కనబడతాయి, కానీ అన్ని పాలే కాదు అవి. ఆ హంస ఏం చేస్తుంది? పాలను నీళ్లను వేరు చేస్తుంది. అప్పుడు తెలుస్తుంది నీళ్ళు ఎన్ని చెడు ఉన్నాయి, ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఎన్ని పాలు ఉన్నాయని, అంతే కదా. మరి ఏవైనా కూడా అలా కలిసిపోతూ ఉన్నప్పుడు మనము తెలుసుకోలేము ఏది పాపమో ఏది పుణ్యమో. మనం చేసేది ఏదో మన అవసరాలకు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. అయితే మనం చేసేది పాపాలు, మంచివి కాని వాటిని తీసేసి మంచివి చేసే అభ్యాసం కలగాలి, మనకు నిగ్రహం కలగాలి అంటే మనం ఏం చేయాలి? భగవద్ ధ్యానం చేయాలి, కీర్తించాలి, సత్సంగం చేయాలి. అలా చేసినప్పుడు మనము ఆచార్యుల ద్వారా, అంటే ఒక మెట్టు ఫస్ట్ మనము సత్సంగం చేయాలి. చేస్తూ ఉంటే అభ్యాసం అయిన తర్వాత మనము ఆచార్యుల దగ్గరికి వెళ్తాము. అప్పుడు ఆచార్యుల ఉపదేశాలు విని మంత్రోపదేశం వల్ల దాన్ని సాధన చేయడం వల్ల మనము ఆ పరమాత్మకు దగ్గరికి చేరుకోగలుగుతాం అని మళ్ళొకసారి కూడా ఈ పాసురంలో తెలియజేస్తుంది. ఇప్పుడు ఆ గోపికను వీళ్ళందరూ కలిసి నిద్రలేపిండ్రు. ఆ గోపిక కూడా వచ్చి వీళ్ళతోని చేరింది. ఇప్పుడు ఆ గోపికను కలుపుకుని వీళ్ళు చక్కగా ఇంకొక గోపికను లేపుదామని వెళ్తూ ఉన్నారు గోష్ఠిగా. మరి ఇంకొకటి కూడా తెలుసుకోవాలి ఈ విషయం. ఎప్పుడు కూడా మనము గోష్ఠిగా పరులకు ఉపకారం చేయాలి, మంచి చేయాలి అంటే ఎప్పుడు కూడా మనము ఏవో ఒకటి ముచ్చట్లు పెడుతూ ఉంటాం. ఆ పెట్టే ముచ్చట్లు ఎలా ఉండాలంటే భగవంతుడి గురించి ఉండాలి మాట్లాడేటప్పుడు, అంతే కదండి. పాటలు పాడే అలవాటు ఉంటుంది, ఆ భగవత్ కీర్తనలు పాడాలి, భగవంతుణ్ణి ధ్యానించాలి, హరే రామ హరే కృష్ణ అనాలి, లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అని వాడుకోవాలి. మనకు పాడాలని ఉన్నప్పుడు, మాట్లాడాలని ఉందనుకోండి, మంచి విషయాలు, మంచి భగవత్ సంబంధమైన విషయాలను పంచుకోవాలి.
విందాము, వినడం ఇష్టం అనుకోండి, భగవత్ కథలను వినాలి. మనం ఏదో ఒక పని చేస్తూ ఆ పనిలో ఈ భగవద్భక్తిని మిళితం చేసుకొని వెళ్ళాలి, అప్పుడు సాధ్యం అవుతుంది. అంతేగాని మన జీవితాన్ని పక్కకు పెట్టేసి భక్తిని పక్కకు పెట్టేసి రెండు వేరువేరుగా చూసినప్పుడు మనం ఏది కూడా సాధించలేం. అది కూడా తప్పే అంటుంది. నేను భగవద్భక్తిని చేస్తున్నా కాబట్టి నేను ఇవన్నీ ఏవి చెయ్యను ఇంట్లో పనులు అని చెప్పడానికి వీలు లేదు. మనము మన బాధ్యతలను చేస్తూ ఆ బాధ్యతలను భగవదర్పణ చేస్తూ చేసుకోవాలి అని చెప్తుంది. బాధ్యతలను కూడా తప్పించుకోవద్దు అనే చెప్తుంది గోదాదేవి. కాబట్టి దాన్ని మంచిగా అర్థం చేసుకొని మనము తరించడానికి మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి అందరం వీలైనంత వరకు కలిసి చేద్దాము, తరిద్దాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.